తెలుగు సినిమా ఇండస్ట్రీలో Rajamouli ని మించిన దర్శకుడు మరొకరు లేరని చెప్పడంలో ఎంతమాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో కూడా Rajamouli ని కొట్టే దర్శకుడు మరొకరు కనిపించడం లేదు. చాలామంది దర్శకులు చాలా రకాల సినిమాలు తీసినప్పటికీ ఒక సినిమా మీద పిచ్చిన్నోడు సినిమా తీస్తే ఎలా ఉంటుందో Rajamouli సినిమాలు చూస్తే మనకు అర్థమైపోతూ ఉంటుంది. ప్రతి ఒక్క సీన్లో, ప్రతి ఒక్క షాట్లోనూ తన పర్ఫెక్షన్ని చూపిస్తూ ఉంటాడు. Rajamouli ఒక సినిమాను తీస్తున్నాడు అంటే దాని మీద తన పూర్తి ఎఫర్ట్ను పెట్టబోతున్నాడని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన చేసే సినిమాలు మామూలుగా ఉండవు కాబట్టి. ఆయన తీసే సినిమాలు మామూలు జనం నుంచి సినిమా పిచ్చి ఉండే వాళ్ళ దాకా అందరికీ విపరీతంగా నచ్చుతూ ఉంటాయి. ఇక అందులో భాగంగానే ఆయన తీసిన బాహుబలి, త్రిబుల్ ఆర్ సినిమాలు సూపర్ డూపర్ సక్సెస్లను అందుకున్నాయి. ఇక ఇప్పుడు ఆయన Mahesh Babu తో ఒక పాన్ వరల్డ్ మూవీని చేస్తూ ఉన్నాడు. ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో మంచి అంచనాలైతే ఉన్నాయి. మరి ఈ సినిమాతో ఆయన ఎంత మేరకు ప్రేక్షకులను అలరిస్తాడు అనే విషయాలు కూడా తేలాల్సి ఉంది. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమాలో Mahesh Babu ఎలాంటి క్యారెక్టర్ చేస్తున్నాడు అంటూ చాలా రోజుల నుంచి చాలా వార్తలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పుడు తెలుస్తున్న సమాచారం ప్రకారం Mahesh Babu ఈ సినిమాలో ఒక హిప్పీ క్యారెక్టర్లో కనిపించబోతున్నట్టుగా తెలుస్తుంది. హిప్పీ అంటే దేశముదుర్లు, ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి వలస వెళ్తూ ఉండేవారు. ఇలా తను తిరుగుతున్న ఏరియాల్లో కొన్ని ప్రాంతాల్లో జనాలు ఎదుర్కొంటున్న కొన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసే వ్యక్తిగా కనిపించబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ సినిమాలో హిప్పీ క్యారెక్టర్ చేయడం Mahesh Babu కి చాలా కొత్తగా ఉంటుంది. కాబట్టి ఈ క్యారెక్టర్తో తను ఎంత మేరకు మెప్పిస్తాడో అనేది కూడా తెలియాల్సి ఉంది.